స్ట్రాంగ్గా చెయ్యి నువ్వు. రెడీ రెడీ ఓకే సార్ అమ్మా. ఓకే, లోతు బాగానే ఉంది, సగం దగ్గరికి వచ్చేస్తుంది. అది లాస్టా?
నువ్వు ఎంగిలి అది ఎంగిలి చేస్తారు అందరిని, ఎవరో నాకేశారు అన్న.
Ready mood. మీరు అందరూ కౌంటర్లో వేయాలన్నా మీద మీద
గుండు బాస్, మందు గుండు బాస్, ఆగండి గుండు బాస్, తాగిపోదాం.
రండి, తీసుకురా
అన్ని బస్సు మీకన్నా మాకేం లేదా?
ఇవ్వు వెంటనే. అయినా అయినా పర్లేదు, అయినా పర్లేదు తీసుకోండి.
మీరే మీరే సార్ ఇలాగో
ఆహా, సిగ్గు లేకుండా మళ్ళీ చెప్పాలి. కోప్పడేది మళ్ళీ సిగ్గు లేకుండా ఇవ్వాలి నాకు.
ఇక్కడ దాకా బాగానే వచ్చింది సార్.
రెడీ
ఇప్పుడు ఏంది డాడీ? డాడీ డాడీ ఏం వెతుకుతున్నాడు? ఫిష్.
Ready take.
మీ పని మీరు.
ఇందులో కూడా ఉన్నాయా చేపలు?
ఏ నువ్వు తొందరగా కానియాలి.
పాము చేపలు ఉంటాయి కదా, సన్నగా ఉంటాయి. అవో అవును, ఈ మధ్యలో అంకుల్ షార్ట్లు పెడతా చూసినావా?
అది వేరు. కరెంట్ కరెంట్ షార్ట్ పెట్టి.
మేము ఒకసారి చూసినాం చంద్ర.
టేక్.
గుండు బాస్, మందు గుండు బాస్, ఆగండి గుండు బాస్, తాగిపోదాం.
ఏ వద్దు రండిరా. ఏ ఇవ్వరా.
అన్ని బస్సు మీకన్నా గుండు బాస్, మాకేం లేదా?
నీ ప్రేమలో
అయినా పర్లేదు, గ్యాప్ ఎందుకు ఇస్తున్నావు?
ఎన్నిసార్లు అంటే రావాలి? ఈ లాస్ట్
అయినా పర్లేదు, గ్యాప్ ఇవ్వకుండా ఇచ్చేయాలి.
Last take.
అయినా పర్లేదు,
అది మర్చిపోతారు అది.
అది నేను బాటిల్ తీసుకుని తాగుతుంటాను, గ్లాస్కి వచ్చేయాలి నువ్వు. అంతా నీదే ఉంది. రెడీ చలో టేక్.
మా డాడీ పట్టుకున్నాడు, కలిసింది పాము చేప.
చలో లంచ్ టైంలో చెప్తారు.
చేపలే నవ్వి డాడీ.
కూర్చో
రెడీ.
చేపలు మొత్తం దాచుకుంటే బయటకు వస్తే.
గుండు బాస్, మందు గుండు బాస్, ఆగండి గుండు బాస్, తాగిపోదాం.
హే వద్దు రండి.
అన్ని బస్సు మీకన్నా మాకేం లేదా? అయినా పర్లేదు తీసుకోండి. ఇక్కడ ఏదో గ్లాస్ కూడా ఉంది.
ఎవరో టాకీ పడేసాను, నీకు అవసరమా?
నాకు సాటిస్ఫై లేదు, నాకు సాటిస్ఫై గ్యాప్ ఇచ్చావు, నో సాటిస్ఫై. అయినా పర్లేదు, ఇమ్మీడియట్ రావాలా? అయినా పర్లేదు తీసుకోండి.
ఇక్కడ ఏదో గ్లాస్ ఉంది అప్పుడు.
నీది రెగ్యులర్ మోడలేషన్ అది రావాలా? గ్యాప్ ఇవ్వకుండా కొట్టు చెప్తా, సరేనా? చలో
సరే.
గ్లాస్ నువ్వే తీసుకోవాలి, తనే ఉండదు. నువ్వు తీసుకున్నప్పుడు అది నాకు పడేశారంటే మన నాకు బాగుంది టేస్ట్.
అప్పుడు బయటకు వస్తుంది.
చలో బాగుంది, వెరైటీగా ఉంది.
ఎన్నిసార్లు?